Okay. So before entering into serious politics ఒక్కసారి అమెరికా లైఫ్ బ్యాక్గ్రౌండ్ అంటే ఇప్పుడు అందరిలో ఒక టెన్షన్, అమెరికా ఏమైపోయింది, మన తెలుగు వాళ్ళకు ఒకప్పుడు స్వర్గధామంలా ఉండేది, ఇప్పుడు ఏంటి ఇట్లా అయిపోయిందని ఒక భయం నెలకొంది.
అవును.
ఏంటి అసలు అమెరికాలో ఇప్పుడున్న వాస్తవ పరిస్థితులు ఏంటి అసలు?
అంటే మీరు చూడండి, ఇప్పుడు అక్కడికంటే మనం అంటే నేను ఎట్లా ఆలోచిస్తానంటే, అప్పుడున్న పరిస్థితుల్లో మధ్యతరగతి కుటుంబాలకు తర్వాత వాళ్ళకి అది it's heaven అనొచ్చండి తప్పకుండా.
ఎస్, ఎగ్జాక్ట్లీ. అవును
ఎందుకంటే అప్పుడు కనుక ఆ పరిస్థితులు ఆ వాళ్ళు కనుక మనల్ని ఆదరించకపోతే దారుణమైన పరిస్థితి ఉంటుండే, వాస్తవం ఒప్పుకోవాల్సిందే.
మరి అవును అవును.
కానీ over a period of time అది ఏమైపోయిందంటే అక్కడ మన వాళ్ళు అన్నిట్లో స్ప్రెడ్ అయిపోయినరు. అక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ సరైన టైంలో సరైన నిర్ణయాలు తీసుకోపోయేసరికి వాళ్ళకు ఆ పరిస్థితి వచ్చింది.
ఓకే.
ప్లస్ ఇంకొకటి ఏమైందంటే మన ఇండియా భారతదేశం గత 10 ఏళ్ళలో చూస్తే ప్రపంచంలో ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మనల్ని పరిగణలోకి తీసుకోకుండా నిర్ణయాలు జరగట్లేదు.
అవును. ఎగ్జాక్ట్లీ.
అది మీరు ఏ ఫీల్డ్ అయినా కానీ, మీరు ఏ ఫీల్డ్ అయినా కానీ.
అవును. అవును.
అయితే అక్కడ ఏమైందంటే ఆ ట్రాన్స్ఫర్మేషన్లో అమెరికా కూడా కొన్ని మిస్ అయిపోయింది. దాంతో ఏమైంది, ఇమిగ్రేషన్ అనుకో.
అవును.
ఇమిగ్రేషన్ ఎందువల్ల అవసరం ఉన్నంతసేపు ఒక తీరు, అవసరం లేనంతసేపు ఒక తీరు వ్యవహారం ఉంటుంది వాళ్ళు.
ఓకే. ఓకే.
సో కాబట్టి ఇప్పుడు మన వాళ్ళు అన్ని రంగాల్లో వ్యాపించిండ్రు.
అవును.
ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, అన్ని విధాల్లో ఉన్నారు.
రాజకీయంగా కూడా. అవును. అవును.
కాబట్టి సహజంగానే వాళ్ళకు ఒక అభద్రతా భావం ఏర్పడ్డది.
ఓకే. ఓకే.
ఏర్పడి ఏమైందంటే అంత మన వాళ్ళు కూడా కొంచెం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కాకుండా ఇక్కడ లెక్క వ్యవహరించడం కూడా కొంత, అంటే అందరూ కాదు, కొంతమంది చేయడం వల్ల కూడా దాంతో ఏమైతుందంటే అది అడ్వర్స్ ఎఫెక్ట్ తోటి, అంటే ఆ ఇంపాక్ట్ అనేది అందరి మీద పడుతుంది.
ఓకే. అదేలే. అవును. ఓకే.
అది ఇమిగ్రేషన్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు.
అవును. అవును. హ్మ్.
కాబట్టి ఏంటంటే అదొక టైప్ ఆఫ్, అంటే ఇప్పుడు మన కల్చర్ వాళ్ళకి తెలియదు కదా.
అవును.
ఇప్పుడు మనం అది కరెక్ట్ అనుకుంటాం కానీ వాని దృష్టిలో తప్పది.
వాళ్ళు అవును.
సో కాబట్టి అది కొన్ని మనం ఆ దాంతో కొంచెం తేడా వచ్చింది. ప్లస్ ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ ఈ మొత్తం జియో పొలిటికల్ ఈ సినారియోలో ఆడ కొన్ని వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఇంకా సూపర్ పవర్ అని అహంకార ధోరణితో పోట్లతోటి మిగతా ఇప్పుడు చైనా కావచ్చు, ఇండియా కావచ్చు, రష్యా కావచ్చు, ఈ బ్రిక్స్ దేశాలకు సంబంధించిన వాళ్ళు మిగతా దేశాలు కూడా అదొక డెవలప్మెంట్ ప్యాత్లో పోయేసరికి వాళ్ళు జీర్ణించుకోలేక డెస్పరేషన్లో చేసే దాటితో కూడా మనకు ఇంపాక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. ఇబ్బందవుతుంది. దాంతో పాటు సార్ తెలుగు స్టూడెంట్స్ క్రైమ్స్ అనేది ఒకటి ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ కూడా ట్రెండ్ అవుతుంది. అమెరికాలో తెలుగు స్టూడెంట్స్ క్రైమ్స్. ఇది ఏంటి సార్ ఇది?
అంటే అంటే క్రైమ్స్ అంటే ఇప్పుడు ఎట్లయిపోయిందంటే, ఇప్పుడు మేము ఫస్ట్ పోయినామండి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఫస్ట్ నేను డాలస్, బాస్టన్ నుంచి డాలస్ 98లో పోయినాను.
30 ఏళ్ల క్రితం వెళ్ళారా? ఓకే.
సో నేను డాలస్ నుంచి, బాస్టన్ నుంచి డాలస్ పోయినాను. పోయినప్పుడు ఆడొక మంచి, అంటే it's one of the affluent community అనమాట యూఎస్లోనే. సో తీసుకున్న తర్వాత ఆడ చూస్తే ఏంటంటే మొత్తం ఓవరాల్ పర్సంటేజ్ చూస్తే 98% వైట్స్ ఆ సిటీలో.
ఓకే.
ఆ మిగతా 2%లో చైనీస్, బ్లాక్స్, తర్వాత మిగతా అందరూ కూడా ఉన్నారు. అయితే నాకు ఒకటే బాధ అనిపించేది ఏంటంటే, అరే ఇంట్లో పోతే మనకు అదేంది డిస్క్రిమినేషన్ ఉంటుంది కదా, మన పిల్లలు ఎట్లా, మనం కొత్తగా వచ్చిన ఫస్ట్ జనరేషన్.
ఎస్.
అయితే అది ఏమైంది, ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం నేను చూస్తే మా నైబర్హుడ్ నుంచే అప్పుడు స్కూల్ మొత్తం మీద ఒకళ్ళు ఇద్దరు ఇండియన్స్ ఉండేది. ఇప్పుడు పరిస్థితి ఎట్లయిపోయిందంటే మన స్ట్రీట్ నుంచే ఒకటే క్లాస్లో ఇండియన్స్ కాదు తెలుగు వాళ్ళు ఇద్దరు ముగ్గురు అయినరు.
బా.
కాబట్టి అది ఆటోమేటిక్గా ఆ జనజీవనంలో కలిసిపోయేసరికి చాలామంది కూడా అందులో ఇన్వాల్వ్ అయిపోతారు. కాబట్టి
ఇప్పుడు వైట్స్ 2%, మన వాళ్ళు 98% అటు అయ్యారా?
అట్లేం కాలే కానీ అంటే పెరిగింది మనది, అంటే సిగ్నిఫికెంట్గా.
<laughs> ఎస్.
అంటే ఇప్పుడు ప్రతి క్లాస్లో మీరు కిండర్ గార్డెన్ నుంచి మొదలు పెడితే సీనియర్ హై స్కూల్ వరకు కూడా ప్రతి క్లాస్లో కనీసం, సో స్కూల్లో ఒకరిద్దరు ఉండేది, ప్రతి క్లాస్లో 5-10 మంది అయ్యేస్తారు.
ఓకే.
అంటే చిన్న సిటీ అయినా కూడా మీరు 30,000 40,000 జనాభా ఉన్న సిటీలో కూడా ఆ విధమైనటువంటి మనోళ్ళు వచ్చింది కాబట్టి, సో అక్కడ లైఫ్ స్టైల్కి అలవాటు పడి అక్కడ దానికి కంపల్సరీ ఇప్పుడు మనం తప్పు చేయడము, వేరోడు మనని చూసి ఇబ్బంది పడి వాళ్ళు చేయడము.
రైట్ రైట్.
ఎందుకంటే విద్యంలో అంటే ఎడ్యుకేషన్లో మనోళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి మన పేరెంట్స్ బాగా ఫోకస్ చేసి చేస్తే మంచిగా వస్తారు.
అంటే దొంగతనాలు చేస్తున్నారంట సార్, దొంగతనాలు, దోపిడీలు చేస్తున్నారంట మన వాళ్ళు.
అదే అంటున్నాను నేను, ఏమంటున్నాను ఇప్పుడు అక్కడ లైఫ్ స్టైల్కి అలవాటు పడ్డారండి, అంతే మరి.
ఇక దానికి డబ్బులు కావాలి.
ఇప్పుడు ఇక్కడ కూడా ఇప్పుడు నేను మీరు ఊర్లలో వెళ్ళండి, ఇప్పుడు నలుగురు ఉంటే వాడు ఇప్పుడు మన దగ్గర అనొద్దు కానీ ఇప్పుడు డ్రగ్స్ గంజాయి బాగా నడుస్తుంది ఊర్లలో కూడా.
అవును అవును.
సో వాడు అలవాటు పడతాడు, ఏం చేస్తాడు? ఇప్పుడు మేము ఫస్ట్ జనరేషన్ మేము చూసినాము, తర్వాత మా పిల్లలను కంట్రోల్ చేసినాము, తర్వాత కొన్ని కొన్ని families second, third, fourth generation వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. అవును
సో వాళ్ళ పిల్లలు పూర్తి అమెరికనైజ్డ్ కదా.
అవును.
సో కాబట్టి వాళ్ళు వాళ్ళ అంటే బ్యాక్గ్రౌండ్ తీసుకొచ్చి వాళ్ళు చూస్తే తెలుగు వాళ్ళు కావచ్చు, నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియన్స్ కావచ్చు, కానీ ఆ విధమైనటువంటి అలా ఆ మమేకమై వాళ్ళు పోయినరు కాబట్టి అందులో ఎవరో ఒకరు చేస్తుంటారు.
ఇక వాళ్ళకి చేస్తుంటారు. అట్లాగే సస్పిషియస్ డెత్స్ కూడా మన వల్లే చాలా మంది అనుమానాస్పద మరణాలు ఎక్కువైనాయి మన తెలుగు స్టూడెంట్స్కి.
అవును అవును అవును.
ఇది ఎందుకు జరుగుతుంది సార్ ఇదంతా?
అంటే ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో ఏమవుతుందండి, స్కూల్ అంటే స్కూల్ ఇన్ the sense కాలేజ్లో మన వాళ్ళు ఇక్కడ నుంచి పోతారు.
ఓకే.
సో ఆ సరౌండింగ్స్కి మన వాళ్ళకి పూర్తి స్థాయిలో అవగాహన రాదు.
ఓకే.
అయ్యేసరికి ఏమవుతుందంటే అక్కడ చాలామంది ఫుల్లీ లోడెడ్, అంటే ఇన్ the sense drugs తీసుకొని, రైట్, వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళతో ఏదో చిన్న కాన్ఫ్లిక్ట్లో ఆర్గ్యుమెంట్ కావడము, వాళ్ళు దాన్ని సీరియస్ తీసుకోవడము, కొట్టడము, లేకపోతే వాళ్ళు ఎక్కడ ఉంటారో చూడడము, అంటే మన షూటింగ్స్ కావడము, లేకపోతే వాళ్ళని తీసుకొచ్చి ఏమంటే ఇంకో కొన్ని కొన్ని సందర్భాలలో ఏమైతే అంటే వాడు మంచి పర్ఫామ్ చేస్తే కూడా అక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే మనంత సోషలైజ్డ్ ఉండరు కిడ్స్.
అచ్చా. ఓకే.
వాళ్ళు డిప్రెషన్లకు చాలా మంది పోతారు.
అవునా?
అంటే ఈ డైవర్స్ రేట్స్ ఎక్కువ ఉండి, తల్లి తండ్రితోని అది ఇబ్బంది ఉండి, సో వాళ్ళు కూడా అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో డెస్పిరేషన్లోకి వెళ్ళి ఇప్పుడు వీడు బాగా చదువుతున్నాడు, వీనికి ఏమైనా వస్తున్నది అనే ఉద్దేశంలో కూడా చేయవచ్చు.
అదేలేండి. అవును. కరెక్ట్. కరెక్ట్.
సో అంటే నానా రకాల ఉంటుంది.
రైట్. రైట్.
అంటే ఇప్పుడు ఎవరో ఒక్కరు ఉన్నది వేరు, కానీ ఇప్పుడు వందల మంది కనబడేసరికి ఇప్పుడు ప్రతి మీరు ఎక్కడ పోయినా షాపింగ్ పోయినా కనబడతారు.
అవును.
మీరు ప్రతి మారుమూల గ్రామంలో ఎక్కడ పోయినా మన ఫ్యామిలీ అయితే ఉంటుంది.
నాకు బాధ అనిపించింది.
ఇండియా
కిరాణా షాపుల్లో దొంగతనం చేస్తారంట మన వాళ్ళు. కిరాణా షాపుల్లో.
అంటే అది కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అంటే హ్యాబిచువల్ అది. అంటే వాళ్ళు నిజంగా దొంగతనం అనుకోరు, అది ఫన్ టైప్లో కూడా వేసి ఇరుక్కపోతారు.
ఓకే. ఆ!
ఇప్పుడు అమెరికాలో ఇంకొకటి ఏంటంటే దొరకనన్ని రోజులు దొరకలేకుండా ఉండొచ్చండి, దొరికితే మాత్రం పాతాళలోకం దొక్కేస్తారు, అంత అంత తీసేస్తారు.
ఓకే. అవును. ఆ! ఆ! ఓకే.
అది చిన్నదే కావచ్చు, అది మొత్తం మీకు మొత్తం మీ హిస్టరీలో ఉండిపోతుంది.
అదేలెండి. బా.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.